Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైనటువంటి తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు సంబంధించి తాము జీవించి ఉన్నట్లుగా ప్రతి సంవత్సరము లైఫ్ సర్టిఫికేట్లను ట్రెజరీ కార్యాలయాల్లో సమర్పించాల్సి ఉంటుంది. అయితే ఈ సర్టిఫికేట్ సమర్పిస్తేనే విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్ అందుతుంది. అయితే అది అందరికీ తెలిసిందే. అయితే ఆ సర్టిఫికేట్ సమర్పణకు కొత్త నిబంధనలు రావడంతో విశ్రాంత ఉద్యోగులు అవస్థ పడుతున్నారు. గతంలో సర్టిఫికేట్పై గెజిటెడ్ అధికారి సంతకం చేయిస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు జీవన్ ప్రమాణ్ యాప్ ద్వారా పెన్షనర్లు వేలిముద్రలు వేయాల్సి ఉంటుంది. ఈ నిబంధనతో పెన్షనర్లు ఇబ్బందులు తప్పటం లేదు. వాటిని దృష్టిలో పెట్టుకుని లైఫ్ సర్టిఫికేట్లను మార్చి ఆఖరు వరకు తీసుకోవాలని ట్రెజరీ అధికారులు నిర్ణయించారు. మార్చి నెలలో పెన్షన్ యథాతథంగా అందుతుందని ట్రెజరీ డిడి గంగాద్రి పేర్కొన్నారు. మార్చి ఆఖరులోపు లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించాలని కోరారు. అంటే మిత్రులారా, పెన్షనర్లు అందరూ కూడా తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవలసి ఉంటుంది. అయితే చివరి తేదీ ఫిబ్రవరి 29 లాస్ట్ డేటు అయినప్పటికీ దీంట్లో ఉన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఇప్పుడు ప్రభుత్వము మార్చి నెలాఖరు లోపులో సమర్పిస్తే సరిపోతుంది అని చెప్పి తాజాగా సమాచారాన్ని ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇది ఇంకా పెన్షనర్లు ఎవరైనా కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించకపోతే వారు ఇబ్బంది పడకుండా మార్చి నెలాఖరు లోపల సమర్పించవచ్చు.